హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నిన్న వ్లాగ్లో చెప్పాను కదా చాలా భయంకరమైన తలనొప్పి వస్తుంది అనేసి. ఈ రోజు అయితే మాత్రము రోజు మొత్తంలో నాకు తలనొప్పి ఏమీ రాలేదు. కాకపోతే ఈరోజు నేను ఒక రీజన్ వల్ల చాలా చాలా అప్సెట్ అయ్యాను. నేనే కాదు, మా వారు, మా అమ్మ అందరం అప్సెట్ అయ్యామండి. అది ఏంటి అన్నది ఈ వ్లాగ్లో అయితే మీతో డిస్కస్ చేస్తాను. సో మార్నింగ్ అయితే లేసానండి. లేచి వంట పని అయితే మొదలుపెట్టానండి. నాకు నిన్న మొత్తం భయంకరమైన తలనొప్పి వచ్చింది కదా. ఇంత తలనొప్పి వచ్చినప్పుడు నెక్స్ట్ డే అయితే మాత్రము తలంతా చాలా సుతిమెత్తగా అయిపోయినట్టుగా అనిపిస్తుంది అండి. నిన్న దేవుడి దయ వల్ల ఏంటో అసలు ఒక ట్యాబ్లెట్ వేసుకోకుండా దానికదే తలనొప్పి చక్కగా తగ్గిపోయింది, మళ్ళీ రాలేదు నెక్స్ట్ డేని. ఇంకైతే ఇంకోండి, నేను ఈరోజు కూర ఏం వండుదామా అని చూస్తే మా వారు బీరకాయలు వండేసే తర్వాత మా అక్క వాళ్ళకి నేను వేరే కూరగాయలు తీసుకొస్తాను అవి వండిదే కానీ అనేసి అన్నారు. ఇంకా నేను సరే అయితే అనేసి పిల్లలు ఇద్దరి కోసమే కదండి, వాళ్ళిద్దరికీ ఇంత కూర ఎక్కువైపోతుంది కదా అనేసి నేను వేరుశనగ గుళ్ళు బీరకాయ చట్నీ చేద్దాము అనేసి ఇలాగా రెండు బీరకాయ ముక్కలను అయితే తీసుకున్నాను. మొత్తం తొక్కంతా తీసేయకుండా పైన ఈయనలాగా ఉంటుంది కదండి, ఆ తొక్క మొత్తాన్ని తీసేసి మిగతా దాన్ని అయితే మాత్రం ఇలాగ చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసేసుకున్నాను. ఆల్రెడీ వేరుశనగులు వేపిస్తున్నానండి. ఆ వేగుతున్న వేరుశనగులని నేను సెపరేట్గా ఇంకొక గిన్నెలోకి అయితే తీసేసుకుని ఇదే నూనె ముకుట్లోకి నేను ఈ బీరకాయ ముక్కల్ని వేసేసి కొంచెం ఉప్పు అవి కలిపేసి మనము మూత పెట్టేసుకున్నాం అనుకోండి, బీరకాయ ముక్కలు చక్కగా మగ్గుతాయి. నేను దీంట్లోకి కొంచెం జీలకర్ర, కొంచెం నూనె కూడా అయితే వేసుకున్నాను. దీంట్లోకి ఉప్పు అయితే వేసేస్తున్నానండి. అయితే ఏమైందంటే నేను ఉప్పు వేసానన్న విషయాన్ని మర్చిపోయి మళ్ళీ మిక్సీ పెట్టేటప్పుడు మళ్ళీ ఇంకొకసారి అలవాట్లో పొరపాటు అన్నట్టు మళ్ళీ ఉప్పు వేసేసానండి. చట్నీ ఉప్పు అయిపోయింది. అందుకు మళ్ళీ ఏం చేశాను, వేరుశనగులు వేపించి మళ్ళీ చట్నీలు అయితే కలపాల్సి వచ్చిందనమాట. ఇంకా మిగిలిన రెండు మూడు ముక్కలు ఉన్నాయి కదండి బీరకాయ, వాటిని అయితే పిల్లలకి కూర వండుదామనేసి కట్ చేసుకుంటున్నాను. ఫస్ట్ లేవంగానే బియ్యం అయితే కడిగేసి స్టవ్ మీద అయితే పెట్టేశాను కదండి. రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా అన్నాన్ని అయితే వాష్ చేసుకున్నాను. వీడియో క్లారిటీ అయితే మాత్రము నాకు చాలా బాగా వస్తుంది అని అనిపిస్తుంది. అంటే లైటింగ్ పెట్టిన తర్వాత ఇప్పుడు వీడియో మనకి చాలా అందంగా కనిపిస్తుంది కదా. నేనైతే ఫ్లాష్ కూడా ఏమి వేయలేదండి, మొత్తం ఆ రెండు ట్యూబ్ లైట్లు వేసి అయితే రికార్డ్ చేస్తున్నాను. వీడియో అయితే మాత్రం నాకు బాగానే ఉంది. మీకు ఎలా ఉంది, వెలుతురు సరిపోతుందా లేదా, ఇంకా ఎక్స్ట్రా వెలుతురు ఏమైనా అవసరం అన్నది కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇందాక బీరకాయ ముక్కలు వేసాను కదండి, అవి వేగిపోయాయి. సో వాటిని అయితే వేరేగా గిన్నెలు అయితే పెట్టేశాను. ఇప్పుడు అదే బీరకాయ ప్యాన్లోనే నేను కొంచెం నూనె అయితే వేసేసి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే వేసి చక్కగా నూనెలో అయితే మగ్గిస్తున్నాను. ఈరోజు నేను బీరకాయ గ్రేవీ వండుతున్నానండి. కాకపోతే ఒక్క చుక్క కూడా వాటర్ వేయకుండా చక్కగా దాంతో వచ్చిన వాటర్తోనే స్లో ఫ్లేమ్లో చక్కగా మగ్గిచ్చేసానండి. ఎంత టేస్టీగా వచ్చిందంటే బీరకాయ కూర చాలా బాగుంది. హడావుడి లేకుండా కంగారు లేకుండా ప్రశాంతంగా వండేనేమో చాలా టేస్టీగా అనిపించింది ఈరోజు కూర అయితేని.
ఉల్లిపాయని కాసేపు అలాగా నూనెలో మగ్గనిచ్చేసానండి. ఉప్పు పసుపు వేసేసి ఉల్లిపాయలు సగం మగ్గిపోయి సాఫ్ట్ అయిపోయింది అన్నప్పుడే నేను బీరకాయ ముక్కలను కూడా వేసేసి బాగా మిక్స్ చేసేసి మూత అయితే పెట్టేసుకుంటాను అనమాట. ఇలాగ చాలాసేపు లో ఫ్లేమ్లోనే మగ్గనిస్తానండి. ఇలా లో ఫ్లేమ్లో మగ్గనిచ్చిన తర్వాత దాంట్లో ఉన్న వాటర్ అంతా పోయి ఉల్లిపాయ బీరకాయ మగ్గిపోయింది, ఇంకా వాటర్ అయిపోతుంది అనగా కొంచెం కారం అయితే వేసుకున్నాం అనుకోండి, ఆ కారాన్ని కూడా నూనెలో కాసేపు ఒక టెన్ మినిట్స్ అలాగా లో ఫ్లేమ్లో చాలా లో ఫ్లేమ్లో వేగించామంటే అంతే, కూర చాలా టేస్టీగా రెడీ అయిపోతుంది. దీంట్లోని చాలామంది కొంచెం పాలు అవి వేస్తారు. నేను కూడా అప్పుడప్పుడు కొంచెం నీళ్ళు కొంచెం పాలు వేస్తాను, కానీ రోజు ఏమీ వేయలేదండి, చాలా బాగుంది. తర్వాత అయితే ఇంకా పిల్లలకి బ్రేక్ఫాస్ట్ పెట్టాలి కదా. నిన్న నైట్ పడుకునేటప్పుడు నేను దోశల పిండి రుబ్బానని చెప్పాను కదండి, ఇడ్లీ పిండి రుబ్బానని చెప్పాను కదా. సో దాంట్లోకి కొంచెం ఉప్పు అవి కలిపేసి పిల్లలకి ఇడ్లీ వేయడం కోసం అయితే రెడీ చేసుకుంటున్నాను. వ్లాగ్ స్టార్టింగ్లో చెప్పాను కదండి, ఈరోజు నాకు మనసు అసలు ఏం బాగోలేదు, ఒక రీజన్ చేత చాలా అప్సెట్ అయ్యాము నేను, మా వారు, మా అమ్మ అని చెప్పాను కదా. అదేంటి అంటే నేను మీకు చాలాసార్లు చెప్పాను కదండి, ఫేస్బుక్ని మొదలుపెట్టాను, ఫేస్బుక్ నుంచి నాకు ఫస్ట్ శాలరీ రాబోతుంది అనేసి. నేను ఆ విషయాన్ని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ నో దిష్టి ఫర్ మీ వ్లాగ్లో కూడా నేను చెప్పాను కదండి. సో అయితే ఆ ఫేస్బుక్ శాలరీ ప్రతి నెల ఫేస్బుక్ నుంచి నా బ్యాంక్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ అయ్యింది అనేసి ప్రతి నెల వస్తుందండి. అయితే కరెక్ట్గా మనకి ఇరవై రెండు ఇరవై మూడు ఈ టైంలో శాలరీ అకౌంట్లోకి క్రెడిట్ అవ్వాలన్నమాట. ఆ డే వచ్చేసరికి ఫెయిల్డ్ అయిపోతుంది. మళ్ళీ నెక్స్ట్ మంత్ వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ ఉంటున్నానా, మళ్ళీ నాకు amount transfer to State Bank of India అనేసి ఇలా వస్తుంది. మళ్ళీ అకౌంట్లోకి మాత్రం ఆ అమౌంట్ రావట్లేదు, ఫెయిల్డ్ అయిపోతుంది. అలా ఇప్పటికీ నాకు సిక్స్ మంత్స్ నుంచి ఫేస్బుక్ నుంచి శాలరీ రావాలండి. అలా నెలకి నాకు ఐదేసి వేలు ఆరేసి వేలు అలా వేసుకున్నా ఇప్పటికి నాకు ఫైవ్ హండ్రెడ్ డాలర్స్ అయినాయి అనమాట. సో ఫైవ్ హండ్రెడ్ డాలర్స్ నా అకౌంట్లోకి రాకుండా ఫేస్బుక్ దగ్గరే ప్రతి నెల ఆగిపోతుంది. అయితే నేను ఆ చేంజెస్ చేశాను, ఈ చేంజెస్ చేశాను, టెక్ ఛానల్స్ అయ్యి కనుక్కున్నాను, చాలామందిని కనుక్కున్నానండి. అంటే నా కో క్రియేటర్స్ ఉంటారు కదా, అందరినీ కనుక్కున్నాను. మాకు బాగానే వస్తున్నాయి భవాని, మాకు ఫస్ట్ మంత్ నుంచి బాగానే పడ్డాయి, నీకు ఎందుకు పడట్లేదు అంటున్నారు. నాకు మాత్రం ప్రతి నెల నేను ఎన్ని చేంజెస్ చేస్తున్నాను అని నాకు మాత్రం ఆ శాలరీ వచ్చి నా అకౌంట్లో పడట్లేదు. అది నాకు చాలా బాధ అనిపించింది. ఎన్ని రోజులు పడుతుంది, ఈ నెల కాకపోతే వచ్చే నెల పడుతుంది, వచ్చే నెల పడుతుంది, ఏమవుతాయి, నేను కష్టపడ్డ డబ్బులు ఎక్కడికి వెళ్ళిపోతాయిలే అన్నట్టు అనుకున్నానండి. ఎన్ని నెలలుగా చూస్తున్నా ఆ శాలరీ వచ్చి నా అకౌంట్లో పడట్లేదు. ఇప్పటికీ నాది దగ్గర దగ్గర ఫైవ్ హండ్రెడ్ డాలర్స్ అంటే నాకు నలభై వేలు శాలరీ అండి, నలభై వేలు జీతం. నేను ఆరు నెలల కష్టం నాది అది. ఆ నలభై వేలు నాకు ఈ నెల వచ్చేస్తుంది. ఆ శాలరీ పడగానే నేను ఇన్ని రోజులు నేను నాకు ఎక్కడ తప్పు జరిగింది, నాకు ఏం ప్రాబ్లం వచ్చింది, ఇవన్నీ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇంకొక వీడియో పెడదాము, ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అనేసి నేను అప్పుడే చాలా నెలల నుంచి వెయిట్ చేస్తున్నాను. నేను ఎంత వెయిట్ చేస్తున్నానో అది అంత వెనక్కి వెళ్ళిపోతుందండి. నాకు ఆ రోజు ఇలాగ చాలా బాధగా ఉంది, చెప్పలేనంత బెంగగా ఉంది అనేసి ఆ రోజు కమ్యూనిటీ పోస్ట్ కూడా పెట్టాను. ఫేస్బుక్ శాలరీ ఫెయిల్డ్ అయిపోతుంది అని అంటే ఒకళ్ళు ఎవరుని నీకు చాలా ఆశ ఎక్కువ అంటున్నారండి. అవునండి, నాకు చాలా ఆశ ఎక్కువే. ఎందుకంటే నేను ఎవరిని నాకు డబ్బులు ఇవ్వండి అని అడగలేదు. నేను కష్టపడ్డాను, నేను సొంతంగా నేను చేసే డైలీ వ్లాగ్స్ అయినా నేను నా ఓన్గా వీడియోస్ని షూట్ చేసుకుంటున్నాను. ఇంట్లో ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా అన్ని పనులు సమకూర్చి వాళ్ళకి అన్నీ చేసి నేను నాకు దొరికిన రెండు మూడు గంటల్లోనే ఇవి ఎడిటింగ్స్ అనేసి మళ్ళీ షూటింగ్స్ అని అన్నీ చేసుకుని నేను కష్టపడి వీడియోస్ని అయితే అప్లోడ్ చేసుకుని ఆ వీడియోస్ని ఫేస్బుక్లో కూడా పెట్టుకుని దాని నుంచి నాకు ఏమి ఎక్కువగా రాలేదు. నెలకి నాలుగు వేలు ఒక నెల, ఐదు వేలు ఒక నెల, అలాగా నెల నెల పో పోగడిన డబ్బులు ఇప్పటికి నాకు నలభై వేలు ఉన్నాయండి ఫేస్బుక్లోని శాలరీ. అయితే అది వస్తుంది వస్తుంది నేను చాలా ఎదురు చూశాను. నా బర్త్డేకి గిఫ్ట్ కింద దేవుడు వెయిట్ చేసి వెయిట్ చేసి ఒకేసారి నలభై వేలు నా అకౌంట్లో వేస్తారేమో అనేసి అనుకున్నాను. కానీ బర్త్డే అయిన నెక్స్ట్ డే అంటే ట్వంటీ సెకండ్ అనమాట, నెక్స్ట్ డే కాదు టూ డేస్ తర్వాత ఫెయిల్డ్ అనేసి వచ్చేసింది మళ్ళీని. నాకు అసలు అన్ని ఇన్ని నెలలు నేను ఏమనుకున్నానంటే ఒకేసారి బల్క్ అమౌంట్ ఇవ్వడం కోసం దేవుడు వెనక్కి లాగుతున్నాడేమో వెనక్కి లాగుతున్నాడేమో అన్న పాజిటివ్ హోప్తో ఉన్నానా. అలాంటిది ఆ రోజు చాలా చేంజెస్ చేశాను. సక్సెస్ఫుల్గా అకౌంటు రిజిస్టర్ అయ్యింది అనేసి ఫేస్బుక్ నుంచి నాకు మెయిల్ వచ్చింది. సో మెయిల్ కూడా వచ్చింది కదా, అకౌంట్లోకి శాలరీ నా బర్త్డేకి క్రెడిట్ అయిపోతుంది, అది ఒక గుడ్ న్యూస్ కింద మీ అందరికీ షేర్ చేసుకుందాం అనుకున్నాను. అదేంటో నేను ఎంత ఎదురు చూస్తుంటే అంతే వెనక్కి వెళ్ళిపోతుంది. పోనీ ఆ ఫేస్బుక్లో మనకి ఎవ్వరు సపోర్ట్ సిస్టమ్ ఉండదండి. ఇది ప్రాబ్లము, ఈ ప్రాబ్లంకి మీరు ఇలా చేస్తే మీకు సొల్యూషన్ దొరుకుతుంది అని చెప్పరనమాట. అలాగే ఫేస్బుక్కి సంబంధించి టెక్ ఛానల్స్ కూడా ఏమీ లేవు. ఒక్కొక్కటిగా మనకి మనమే తెలుసుకుంటూ ముందుకు వెళ్ళాలన్నమాట. నాకు ఇప్పుడు ఆ టెక్ ఛానల్స్ హిందీలో చాలామంది చెప్తున్నారండి, కానీ మనం అంత త్వరగా హిందీ వాళ్ళని నమ్మడం ఎందుకు, మోసపోతామేమో అన్నది అదొక భయం అనమాట. సో తెలుగు వాళ్ళు ఎవ్వరు లేరు. అక్కడికే నేను మాధురి గారిని అప్రోచ్ అయ్యాను. మాధురి గారేమో నాకు ఫేస్బుక్ కోసం అంత ఐడియా ఉండదు, కానీ యూట్యూబ్ కోసం అయితే నేను నిద్రలో అడిగినా చెప్పగలుగుతానండి అని ఇలాగా చెప్పారనమాట. ఇంకా నాకు ఎవరిని అడగాలి ఏంటి ఏం తెలియట్లేదండి. ఆ రోజు నిజంగా చాలా బాధపడ్డాను. మా వారు కూడా అయ్యో ఎందుకే నీకు ప్రతీది చాలా కష్టపడితే కానీ రావట్లేదు, నీకు అదృష్టం లేదంటావా ఏంటి, ప్రతీది ఫేస్బుక్ యూట్యూబ్ కూడా నువ్వు అలా మూడేళ్ళు కష్టపడ్డావు, ఈజీగా అవ్వలేదు, కష్టపడగా కష్టపడగా మూడేళ్ళకి నీకు ఫస్ట్ శాలరీ వచ్చింది, ఫోన్ ఫేస్బుక్ అయినా వస్తుందేమో అనుకున్నాను, ఇది కూడా ఇన్ని నెలల నుంచి నిన్ను ఇంత బాధ పెడుతుంది ఏంటి అనేసి అంటున్నారన్నమాట.
మా అమ్మ కూడా ఈ నెల వచ్చేస్తుంది అనేసి చాలా హోప్తో ఎదురు చూసిందండి, నేను గుడ్ న్యూస్ చెప్తానేమోనని. మా అమ్మ కూడా ఏంటమ్మా నీకు ఇలా జరుగుతుంది అనేసి అమ్మ కూడా ఫీల్ అయ్యిందనమాట. అసలు నాకు ఆ రోజు నేను ఈ మార్నింగ్ రొటీన్ అయ్యేసరికి నాకు లెవెన్ థర్టీ అలా అయ్యిందండి. లెవెన్ థర్టీకి ఫేస్బుక్ ఓపెన్ చేస్తే అప్పటికే ఫెయిల్ అయిపోయింది అనేసి నోటిఫికేషన్ వచ్చిందనమాట. నాకు ఇంకా చాలా బాధ అనిపించింది, ఎంత కష్టపడుతున్నాను, ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నాను, దీనికోసం నేను చేయగలిగిన అన్ని యూట్యూబ్లో వీడియోలు చూసి ఆ హిందీ వాళ్ళు అర్థమైన అర్థం కాకపోయినా అన్నీ ఫాలో అవుతూ చేస్తున్నాను, ఎందుకు దేవుడు నన్నే ఇంత పరీక్షిస్తున్నాడు అనేసి ఇంకా రోజు చాలా బాధ వచ్చిందండి. పోనీ బాధ కన్నీళ్ళ రూపంలో బయటికి వెళ్ళిపోతే బాగుండు, ఏడుపు వస్తే బాగుండు అని ఎంత ఎదురు చూసినా అస్సలు కన్నీళ్ళే రావట్లేదు, ఏడుపే రావట్లేదు. అండ్ అడిగారు కదా నీకు చాలా ఆశ అని, ఆశనండి, నేను కష్టపడ్డ డబ్బులు నా చేతికి వస్తే బాగుండు అన్న ఆశ అయితే నాకు ఉంది. పిల్లల్ని అయితే టిఫిన్ పెట్టేసి స్కూల్కి అయితే పంపించేశానండి. ఇంకా పిల్లలు అక్క వాళ్ళు భోజనం చే టిఫిన్ చేసేసారు. ఇంకా మా కోసం అయితే మినపట్టు ఒకటిని ఇడ్లీ అయితే పెట్టుకున్నాను. అక్క వాళ్ళు అయితే ఇప్పుడు మళ్ళీ బయటికి వెళ్ళే పని ఉంది వాళ్ళకి, సో వాళ్ళు బయటికి వెళ్ళిపోతున్నారు. మళ్ళీ మధ్యలో ఆకలేస్తుందేమో అనేసి వాళ్ళకి ఇడ్లీలు అలాగే కొన్ని స్నాక్స్ కింద అయితే నా దగ్గర ఉన్న స్నాక్స్ అవి ఉంటే అవి పెట్టేసి ఇచ్చానమాట. వాళ్ళు ఇంక ఇవి తీసుకుని వెళ్ళిపోయారు. పాపం వాళ్ళు ఓన్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారండి, ఆఫ్టర్నూన్ లంచ్కి రావట్లేదు. బయటే మేము చేసేస్తాం భవాని, ఇంకా మాకు లంచ్ ఏమి వండొద్దు అంటున్నారు. సో పిల్లలకు వండిన వంట మాకు సరిపోతుంటే మేము అది తినేస్తున్నాం అనమాట. వాళ్ళు ఇంకా ఆఫ్టర్నూన్ రావట్లేదు, ఇంకా మార్నింగ్ వెళ్ళిపోతుంటే వాళ్ళు మళ్ళీ నైట్ డిన్నర్ టైంకి అయితే వస్తున్నారు. ఇంకా అందరూ టిఫిన్లు అయితే అయిపోయినాయండి. అక్కకి మా వారికి అయితే ఇద్దరికి టీ అయితే పెట్టేశాను. ఆడపడుచుని అక్క అనుకో, అసలు ఆ వరుస బాగోలేదు భవానీ అంటున్నారండి. నాకు ఏంటంటే పెళ్ళిలో ఫస్ట్ మాట్లాడిన వ్యక్తి తినే అనమాట. వదిన అనేసి అప్పుడు నాకు తెలీదు, వరుసలు అప్పుడు పెళ్ళైన కొత్తల్లో తెలియదు కదండి, వరుసలు తెలియక అప్పుడు అక్క అని పిలవడం మొదలుపెట్టానా, ఇంకా అదే నాకు అక్క అక్క అనేసి అలవాటైపోయింది. అక్క అయితే మాత్రము ఏం కాదులే పర్వాలేదు భవానీ అనేసి అంటారు. అన్నయ్యని మాత్రం అన్నయ్య అనే పిలుస్తానండి. ఇంకా అలా అలవాటు అయిపోయింది, ఏమనుకోవద్దు. ఇంకైతే ఇంకోండి గిన్నెలు అయితే తోముతున్నాను. అలాగే ప్రతిసారి మీ ఆడపడుచు వాళ్ళు ఎందుకు వస్తున్నారు భవానీ అంటే వాళ్ళొక పర్సనల్ పని మీద అయితే వస్తున్నారండి. నేను ఇంకా అవేమి మీతో షేర్ చేసుకోదలుచుకోలేదు, నా వ్లాగ్స్లో నా వరకు మాత్రమే షేర్ చేసుకుంటాను. ఇంకా నేను ఎవరి గురించి ఏమీ చెప్పదలుచుకోలేదనమాట. అది వాళ్ళ పర్సనల్ పని మీద, ఒక ఇంపార్టెంట్ పని మీద ఇక్కడికైతే తిరుగుతున్నారండి. సో నేనైతే నాకు చేయగలిగినంత వరకు వాళ్ళకి నేను చేస్తున్నాను. అక్కడికే భయపడతాను, అక్క నేను వండి నువ్వు తినగలుగుతున్నావా లేదా అంటే, లేదు భవానీ నువ్వు సింపుల్గా చాలా త్వరగా పనులు చేసేస్తున్నావు, మా బాబు చింటూ అనమాట, ఆ అబ్బాయి పేరు చింటూ, అదే అంటున్నాడు, ఎంత త్వరగా సింపుల్ సింపుల్గా చేస్తున్నట్టే ఉంటుంది కానీ కూరలు అవి బాగా వండుతుందమ్మా అత్త అనేసి అంటున్నాడంటే నాకు అసలు అది నిన్న చాలా హ్యాపీ అనిపించింది అండి. ఎందుకంటే నా కూరలు ఎలా ఉంటాయి అన్నది పెద్ద క్వశ్చన్ మార్క్ నాకే ఉంటుంది కదా, అలాంటిది వాళ్ళకి నా కూరలు నచ్చినాయి అని చెప్తూ చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఇంకైతే ఇంకోండి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేనైతే ఇంకా ఫ్రెష్ అయిపోయి గిన్నెలన్నింటినీ అయితే నీట్గా క్లీన్ చేసేసుకుని ఎడిటింగ్ చేసుకున్నాను. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి మా హస్బెండ్ వచ్చారండి. నేను తను భోజనాలు చేసేసి మిగతా ఖాళీ అయిపోయిన గిన్నెలన్నింటినీ అయితే ఇప్పుడు నేను క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా చూడాలండి, ఫేస్బుక్ శాలరీ అయితే ప్రస్తుతానికి నా దగ్గరికి అయితే రావట్లేదు. అది ఎన్ని నెలలకు వస్తుందో తెలియదు. మేబీ ఒకవేళ దేవుడు అంత కలిపి ఒకేసారి ఒక లక్ష రూపాయలు అకౌంట్లో వేయాలని చూస్తున్నాడేమో దేవుడు. నేనైతే ఏదైనా ఫా పాజిటివ్గానే థింక్ చేస్తానండి. ఆ రోజు చాలా బాధపడ్డాను కదా, అప్పుడు నేను ఒక్కటే అనుకున్నాను, ఈరోజు నా బాధ రేపు సంతోషంగా మారేలాగా చేయండి అనేసి దేవుణ్ణి కోరుకున్నాను అనమాట. ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి అలవాటండి, నాకు ఏది అంత త్వరగా ఈజీగా వచ్చేసింది ఏది ఉండదు. ప్రతిదానికి నేను ఎలాగా మానసికంగా కొన్ని రోజులు స్ట్రగుల్ అయ్యి స్ట్రగుల్ అయ్యి అయినా కూడా ప్రయత్నం వదలకుండా చేసినప్పుడు ఫైనల్గా అది నాకు దక్కుతుంది అనమాట. అప్పుడు వచ్చే హ్యాపీనెస్ నేను మాటలో చెప్పలేను. నేను ప్రతీది అలాగే పొందాను, నాకు ఏది ఈజీగా రాలేదు. ఇదనే కాదు, నా పెళ్లి విషయంలో ఏంటి, నా చదువుల విషయంలో ఏంటి, ఏదైనా కూడా నేను చాలా స్ట్రగుల్స్ అంటే మానసికంగా ఎందుకు నాకు ఇలా జరుగుతుంది, ఎందుకు నాకు ఇలా జరుగుతుందని ఫీల్ అయ్యి ఫీల్ అయ్యి ఫీల్ అయ్యి అయినా కూడా నేను ప్రయత్నం వదలకుండా ట్రై చేయగా ట్రై చేయగా అప్పుడు నా వరకు వచ్చాయి అనమాట. సో ఇది కూడా అలాగే అవుతుంది అనుకుంటున్నాను. ఈ రోజు బాధ రేపు సంతోషంగా మారుతుందని కోరుకుంటున్నాను. నాకు గనక ఫేస్బుక్ నుంచి శాలరీ వస్తే నేను ఖచ్చితంగా అది వీడియో చేస్తానండి. మేబీ ఇప్పటికి ఫార్టీ థౌజండ్ ఉన్నాయి ఫేస్బుక్లోని, ఇంకా నెక్స్ట్ మంత్ ఇవి, ఆ తర్వాత ఎన్ని నెలలకి రాకపోతే అవన్నీ కలిసి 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 ఆ ఫేస్బుక్ కోడు నా డబ్బులు నాడు వెనక్కి లాక్కోకుండా నాకు వేసేస్తే చాలని కోరుకుంటున్నాను. ఇంకా అది వచ్చిన తర్వాత నేను అన్ని డీటెయిల్గా ఏం చేశాను, ఎలా చేస్తే వచ్చింది ఏంటని అన్ని డీటెయిల్గా మీకు అర్థమయ్యేలాగా ఒక వీడియో అయితే పెడతాను, ఎవరికైనా యూజ్ అవుతుంది. అండ్ వాటితో పాటు ఇంకా ఏ ఏ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్స్ ఉన్నాయన్నది కూడా నేను చెప్తానండి. ఇంకా అయితే ఇంకోండి, ఆ రోజు ఇంకా నేను వ్లాగ్ ఏం షూట్ చేయలేదు, చాలా బెంగగా ఉండిపోయాను. అందుకనేసే ఇంకా ఏదైనా బాధ వచ్చిందంటే ఫస్ట్ నేను మూవీస్కే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాను అనమాట. ఇంకా అలాగా మూవీస్ చూస్తూ కూర్చుని పోయానండి. వెబ్ సిరీస్ ఏదో పెట్టారు మా వారు, వెబ్ సిరీస్ కాదు, బచ్చల మల్లి అంట ఆ మూవీ పెట్టారు. అది కూడా నేను ఇంట్రెస్టింగ్గా చూడలేకపోయాను, అందుకే మీకు చెప్పట్లేదు. ఇంకా నేనైతే బెండకాయ పులుసు అయితే పెట్టానండి. సూపర్ సూపర్ టేస్టీగా వచ్చింది అసలు బెండకాయ పులుసు అయితేని.
ఇంకా పిల్లలకి అబాకస్ క్లాస్ అయ్యాక భోజనం చేద్దాము అనేసి ఇంకా పిల్లల దగ్గర అయితే కూర్చున్నాను అబాకస్ క్లాస్కి. అబాకస్ క్లాస్ టీచర్ అయితే టీచర్ నెంబర్ అయితే స్క్రీన్ పైన ఇస్తాను. అబాకస్ కానీ, మ్యాథ్స్ కానీ, పిల్లలకి తెలుగు కానీ, రూబిక్ క్యూబ్ కానీ నేర్పించాలి అనుకుంటే ఈ ఈ టీచర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. స్క్రీన్ పైన మెయిల్ ఐడి అలాగే కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తున్నానండి. చాలా బాగా చెప్తారు, పిల్లలకి అర్థమయ్యేలాగా అబాకస్ని అయితే చాలా బాగా చెప్తారు. మా పిల్లల కన్నా ఎక్కువ ఇంట్రెస్ట్గా నేను నేర్చుకుంటానండి. నాకు అంత ఫేవరెట్ అయిపోయింది అబాకస్ అయితే మాత్రము. ఇంకా పిల్లలిద్దరికీ క్లాస్ అయిపోయిన తర్వాత మేమైతే భోజనం చేస్తున్నామండి. అక్క వాళ్ళు వస్తూ వస్తూ ఫ్రైడ్ రైస్ అయితే తెచ్చుకున్నారు. అంటే వాళ్ళు అక్కడ తిందామని తీసుకున్నారంట, ఇంకా ఆటో వచ్చేస్తుంది అనేసి అది పార్సల్ ఇచ్చేసుకున్నారంట. అది తర్వాత నిన్న నైట్ నేను పలావ్ చేశాను కదండి, అది మిగిలిపోయింది, ఫ్రిడ్జ్లో ఉండిపోయింది, మర్చిపోయాను తినడము ఆఫ్టర్నూను. తర్వాత ఇంకా ఇప్పుడు వండిన వేడి వేడి అన్నము బెండకాయ పులుసు. అసలు వేడి వేడి అన్నం బెండకాయ పులుసు ఎంత బాగుందోని. అక్క అయితే మాత్రం భవానీ నువ్వు మంచిగా పులుసు పెట్టావు, పొద్దునుంచి ఆకలేస్తుంది, బయట తిన్నాం కానీ ఇలా వేడి వేడి అన్నం పులుసు తిని చాలా రోజులు అయింది, చాలా బాగుంది, నేను ఎక్కువ అన్నం తినేసాను భవానీ అన్నారు. అసలు వాళ్ళు ఇచ్చే కాంప్లిమెంట్స్ ఎంత ఆనందం ఇచ్చాయో నాకు చెప్పలేను. అక్క అయితే మాత్రము అసలు మార్నింగ్ అంతా పాపం బిజీగా బయట తిరుగుతున్నారా, వచ్చిన తర్వాత కూడా అసలు నువ్వు ఉండు భవానీ, పొద్దున్న నుంచి నీకు పని ఎక్కువైపోతుంది, నేను క్లీన్ చేస్తాను గిన్నెలు అనేసి అక్క అయితే క్లీన్ చేసేస్తున్నారు. ఇంకా నేను ఇల్లు అయితే ఒకసారి నీట్గా శుభ్రం చేసేసుకున్నానండి, ఎందుకంటే కిందే పడుకుంటాం కదా హాల్లోని. సో హాల్ అంతా ఒకసారి క్లీన్ చేసేసుకున్నాను. ఇక నైట్ పడుకునే ముందు పాలు తోడు పెడదామనేసి స్టవ్ మీద అయితే పాలు పెడుతున్నాను. అక్క అయితే ఇంకో పక్కన గిన్నెలు అయితే తోముతున్నారు అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో. ఇంకా మనసేమి బాగోక ఫేస్బుక్ కోసము నేను పెద్దగా వ్లాగ్ అయితే షూట్ చేయలేకపోయాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thanks for watching.